హాయ్ ఫ్రెండ్స్, షాపింగ్ నుంచి వచ్చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, she needs shopping చేశాను. అస్సలు ఎంత బాగున్నాయండి డ్రెస్సులు, మీకు చూపిస్తాను రండి నాతో పాటు. చూస్తున్నారు కదా, డ్రెస్సెస్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తుంది అయితే లాంగ్ ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ట్రైల్ వేసాను, చాలా గ్రాండ్ లుక్ ఉంది. చిన్న చిన్న పార్టీస్కి, పెద్ద పార్టీస్కైనా సరే వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఇప్పుడు తీసాను చూసారా, టమోటా రెడ్, ఇది కూడా చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి నెక్ దగ్గర హారం లాగా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చారండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ హారం, మనకి అమ్మవార్ల హారం ఉంటుంది చూసారా, ఆ డిజైన్ లాగా ఉండింది. అండ్ వేసుకుంటే చాలా గ్రాండ్గా కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. చాలా reasonable prices and quality wise కానీ అండ్ ప్రైజెస్ రిలేటెడ్ కానీ. అండ్ దుప్పట్టా అయితే చాలా గ్రాండ్గా ఉండింది. అండ్ చాలా పెద్ద పెద్ద దుప్పటాసే వచ్చాయి, not a small dupattas, big big dupattas వచ్చాయి. అండ్ చూడడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదేమి పెయిడ్ ప్రమోషన్స్ కాదండి, నాకు నచ్చి నేను కొనుక్కున్నాను అండ్ మీకు యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ టమోటా రెడ్ వచ్చేసేమో ప్రింట్ డిజైన్, దాని చుట్టూ బార్డర్ గోల్డ్తో ఇచ్చారండి. ఈ దుప్పట్టా కూడా చాలా బాగుంది. And pant three piece set అండి. నేను తీసుకున్న ప్రతి ఒక్క డ్రెస్ త్రీ పీస్ సెట్. ఒకే ఒక్క లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను, అది కూడా చాలా గ్రాండ్గా ఉందనేసి. ఈ డ్రెస్ వచ్చి మనకి సెవెన్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. అంటే నేను ప్రైజులు ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా నచ్చి కొనుక్కుంటారు అనేసి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా త్రీ పీస్ సెట్టే. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ దుప్పట్టాస్ అండి. అండ్ క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా రీ బాగున్నాయి. అండ్ ప్రైస్ వైజ్ చాలా రీజనబుల్గా ఉండింది. నాకు బాగా నచ్చి అండ్ తీసుకున్నాను అనమాట. మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంది. నేను each and every dress trial వేసే కొనుక్కున్నాను. అలాగే ప్రతి ఒక్కటి దుప్పట్ట చాలా గ్రాండ్గా ఉండింది. వేసుకుంటే లుక్ వైజ్ చూడ్డానికి సూపర్ అంటే సూపర్ ఉంది. అనుకోకుండా వెళ్ళి మొత్తం మనీని షాపింగ్కి ఖర్చు పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఒకరోజు వెళ్ళేసి చూశాను అండ్ కలెక్షన్ సూపర్ నచ్చింది. అందుకని ఫస్ట్ ఒక డ్రెస్ తీసుకున్నాను. ఆ రోజు టైం లేదనమాట. తర్వాత మళ్ళీ వెళ్ళి ఇక డ్రెస్సెస్ అన్నీ చూసి క్వాలిటీ ప్రైస్ నచ్చి మొత్తం షాపింగ్ చేసేసాను అనమాట. మన బడ్జెట్ అంతా నిల్లైపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. నేను ఇదేం పెయిడ్ ప్రమోషన్స్ కాదండి, మీ అందరికీ నచ్చితే షాపింగ్ చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.